Hi friends, welcome to my channel story book by Aradhya. ప్రేమతో నిన్ను చేరనా పార్ట్ 7. శోభనం గదిలో బిందు అవస్థ చూసి నవ్వుకుంటూ ఉంటాడు హిమాంష్. మరోవైపు చెప్పమ్మా, మనం మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కను చూసొద్దామా అని అడుగుతుంది వైషు. వద్దు వైషు అని అంటుంది విమల. ఎందుకమ్మా అని అడుగుతుంది వైషు. మీ నాన్నకి తెలిస్తే మన ఇద్దరిని చంపేస్తాడు. నన్ను కొట్టినా తిట్టినా పర్వాలేదు, కానీ నిన్నేమైనా అంటే నేను తట్టుకోలేనని చెబుతుంది విమల. మనం నాన్నతో చెప్పి వెళ్తే తిడతారు, చెప్పకుండా వెళ్దాము అని అంటుంది వైషు. లేదు వైషు, నేను రాను అని చెబుతుంది విమల. మనం ఎవ్వరం వెళ్ళకపోతే పాపం అక్క బాధపడుతుంది కదమ్మా, ఒకసారి వెళ్ళి మాట్లాడొస్తే బాగుంటుంది కదా, ఒకసారి నువ్వే ఆలోచించు అంటుంది వైషు. నిజమే, ఫోన్లో మాట్లాడితే సరిపోతుందా? కలిసి మాట్లాడితే కూతురు ఇంకా ధైర్యంగా ఉంటుంది. తను వెళ్ళడం కుదరదు. భర్త అత్త అడగకున్నా పెద్దాడపడుచు మాత్రం ఎక్కడికి వెళ్ళావు, ఎందుకు వెళ్ళావు అంటూ 100 ప్రశ్నలు అడుగుతూ ఖచ్చితంగా తన చేత నిజం చెప్పిస్తుంది. అప్పుడు తనని తిట్టినా పర్వాలేదు, కానీ మళ్ళీ పాత గొడవలకు తెరతీసినట్లుగా అవుతుంది అని ఆలోచిస్తూ ఉంటుంది విమల. ఏం ఆలోచిస్తున్నావమ్మా అని అడుగుతుంది వైషు. ఏం లేదు వైషు, నేను వస్తే ఇంట్లో వాళ్ళకు అనుమానం వస్తుంది. నువ్వు బావ కలిసి అక్క దగ్గరకు వెళ్ళి వడిబియ్యం ఇచ్చి రండి అని చెబుతుంది విమల. పెళ్లిలో ఆడపిల్లకు వడిబియ్యం ఇస్తారు, కానీ బిందు పెళ్ళి అనుకోకుండా జరిగిపోయింది. కనీసం ఇలాంటి చిన్న చిన్న ముచ్చట్లైనా తీరాలి కదా, అందుకనే నువ్వు విశ్వ మా అన్నయ్య ఇంటికి వెళ్ళి వడిబియ్యం ఇచ్చిరండి, వాటితో ఏం చేయాలో మా వదిన చెబుతుంది అని చెబుతుంది విమల. సరే అని ఎప్పుడు వెళ్ళను, ఈరోజు వెళ్ళమంటావా అని అడుగుతుంది వైషు. ఈరోజు కాదు, రేపు వెళ్దురు. వాటితో పాటు ఇంకొన్ని వస్తువులు కూడా తెప్పిస్తాను, వాటిని కూడా ఇవ్వాలి. విశ్వకి ఈ విషయం చెప్పు అని చెబుతుంది విమల. సరే అమ్మా అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ, నాకు అక్క మీద ఏ పగా లేదమ్మా, నాకున్నదల్లా బావ మీద ప్రేమ మాత్రమే. నా ప్రేమ నా స్వార్థం నన్ను చూసుకోమని చెబుతుంది, నేను కూడా అదే చేస్తున్నాను అనుకుంటూ విశ్వ దగ్గరకు వెళ్ళిపోతుంది వైషు. మరోవైపు బిందు హిమాంష్ ఏం చేస్తున్నారో చూద్దాం. హిమాంష్ ఛానల్ చేంజ్ చేసి మూవీ పెట్టుకుని చూస్తుంటాడు. సాంగ్ ఆగిపోయినందుకు సంతోషంగానే ఉన్నా ఇంకా లోపల భయంగానే ఉంటుంది బిందుకు. ఆ రూమ్లో సువాసనలు వెదజల్లుతున్న అగరబత్తీల వాసన ఒకవైపు, మత్తులోకి లాగుతున్నట్లుగా మల్లెల వాసన ఒకవైపు, ఆ గులాబీ రేకులు, ఆ డెకరేషన్, హఠాత్తుగా చల్లగా మారిపోయిన వాతావరణం. ఎంత నిగ్రహంగా ఉండేవాళ్ళైనా ఆ వాతావరణంకి కొంచెమైనా బెండ్ అవుతారు. ఎక్కడ హిమాంష్ మనసు మార్చుకొని ఫస్ట్ నైట్కి గ్రీన్ సిగ్నల్ ఇస్తాడో అని భయపడుతూ ప్రశాంతంగా నిద్రపోలేకపోతుంది బిందు. కాసేపటికి టీవీ ఆఫ్ చేసి బెడ్ దగ్గరకు వెళ్తాడు హిమాంష్. మెలకువగానే ఉన్న బిందుకు ఇవన్నీ తెలుస్తున్నా కళ్ళు తెరవకుండా దగ్గరకు ముడుచుకొని పడుకుంటుంది. పావుగంట సేపు ఊపిరి బిగబట్టి ఉన్న బిందు హిమాంష్ వైపు నుంచి ఎలాంటి అలికిడి లేకపోవడంతో కళ్ళు తెరిచి హిమాంష్ వైపు తిరిగి చూస్తుంది. బుద్ధిగా మత్తుగా నిద్రపోతున్న హిమాంష్ని చూశాక ప్రశాంతంగా అనిపిస్తుంటే తిన్నగా పడుకొని ధైర్యంగా నిద్రపోవడానికి కళ్ళు మూసుకుంటుంది బిందు.
5 నిమిషాల తర్వాత నడుం మీద చల్లగా తగులుతున్న స్పర్శకు టక్కున కళ్ళు తెరిచి చూస్తుంది బిందు. హిమాన్ష్ అరిచెయ్యి బిందు నడుం మీద ఉంటుంది. పైట పక్కకు జరగడం వల్ల అతని చెయ్యి నేరుగా బిందు నడుముని తాకుతుంది. అది చూసి బిందు కళ్ళు ఆశ్చర్యం వల్ల పెద్దవిగా అవుతుంటే ఆటోమేటిక్గా నోరు కూడా చిన్నగా తెరుచుకుంటుంది. నిద్రలో కదులుతూ బిందు నడుముని పూర్తిగా రెండు చేతులతో చుట్టేస్తాడు హిమాన్ష్. దేవుడా, ఉడుం పట్టు అంటే వినడమే కానీ రియల్గా ఎక్స్పీరియన్స్ చేయలేదు. ఈరోజు అర్థమవుతుంది ఇలా ఉంటుంది అని. అయినా ఇలా పట్టుకున్నారేంటి? నిజంగానే నిద్రపోతున్నారా లేకుంటే నిద్ర నటిస్తున్నారా అని హిమాన్ష్ ముఖంలో ముఖం పెట్టి ఆరాగా చూస్తుంది బిందు. నిలకడగా ఉన్న ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, ప్రశాంతంగా ఉన్న ముఖం, నిద్రలో కూడా నవ్వుతున్నట్లుగా విచ్చుకొని ఉన్న పెదాలు, ముఖానికి తగ్గ ముక్కు, కళ్ళు తెరిచి చూస్తే మాత్రం ఆ చూపులతోనే ఎవరినైనా భయపెట్టేయచ్చు. ఆ మీసాలు ఇంకొంచెం అందాన్ని పెంచితే వాటిని మెలేయడం కోసమని చేతిని కాస్త ముందుకు పెట్టి తిరిగి వెనక్కి తీసేసుకుంటుంది బిందు. ఒసే బిందు, నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ఇప్పుడు గానీ లేచాడంటే చూపులతోనే కాల్చేస్తాడు అనుకొని దూరం జరగాలి అని చూస్తుంది. కానీ ఎందుకో ఆ క్షణం మనసులో ఏదో భయం ఆవహిస్తుంటే హిమాన్ష్కి దగ్గరగా జరిగి అతని గుండెల మీదనే తల పెట్టుకుని పడుకుంటుంది. హిమాన్ష్ ఎక్కడ అడ్వాన్స్ అయిపోతాడో అని భయపడి తిరిగి ధైర్యం కోసం మళ్ళీ అతని గుండెల మీదనే పడుకుంటుంది. ఆమె ఏం చేస్తుందో ఆమెకే అర్థం కావడం లేదు. హిమాన్ష్ అంటే ఇష్టం లేక దూరం పెట్టాలని అనుకోవడం లేదు. అసలు జీవితంలో అలాంటి రోజు ఒకటి వస్తుందని ఆమె ఊహించనిది లేదు. సడన్గా ఆ రోజు ఎదురయ్యేసరికి ఎలా ఫేస్ చేయాలో అర్థం కావటం లేదు. ఏం జరిగినా ఎలా జరిగినా ఇప్పుడు నాకు పెళ్ళయ్యింది. అసలు ఊహించినట్లుగా హిమాన్ష్ నా భర్త స్థానంలో నిలిచాడు. నేను ఈ బంధాన్ని యాక్సెప్ట్ చేయాలి, కానీ అది నా వల్ల అవుతుందా అని ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంటుంది బిందు. ఉదయాన్నే అలారం సౌండ్కి మెలకువలోకి వచ్చిన హిమాన్ష్కి తనను హత్తుకొని నిద్రపోతూ కనిపిస్తుంది బిందు. ఆ సన్నివేశం ఎలా ఉందంటే ఒక చిన్న పాప భయం వేసినప్పుడు తల్లిదండ్రులలో ఎవరో ఒకరిని హత్తుకొని ధైర్యంగా పడుకుంటుంది. అదే పెద్దయి పెళ్ళైన అమ్మాయి అయితే భర్తను హత్తుకొని పడుకుంటుంది. ఆ క్షణం బిందు నా భార్య అని హిమాన్ష్ మనసులో అనిపిస్తుంది. సూర్యకిరణాలు ముఖం మీద పడుతుంటే హిమాన్ష్ గుండెల్లో ముఖం దాచుకుంటూ కర్టెన్ క్లోజ్ చేయమని నిద్రమత్తులో చెబుతుంది బిందు. నిద్రమత్తులో కనుక ఇలా హత్తుకొని పడుకుంది. అదే మెలకువలో ఉండి ఉంటే ఈ పాటికి నిప్పులు తొక్కినట్లుగా చిందులు తొక్కుతూ నా మీద అరిచేది అనుకొని నెమ్మదిగా బిందుని విడిపించుకొని పాత రూమ్ కీస్ తీసుకొని ఆ రూమ్ దగ్గరికి వెళ్తాడు హిమాన్ష్. రాత్రి లేట్గా పడుకోవడం వల్ల బారెడు పొద్దెక్కితే గాని మెలకువ రాదు బిందుకు. అటు గదిలోకి వెళ్ళిన హిమాన్ష్ కూడా ఎంతసేపైనా గదిలో నుంచి బయటకు రాడు. కాసేపటికి మెలకువ వచ్చిన బిందు గదిలో ఎక్కడా హిమాంష్ కనిపించకుంటే ఆఫీస్కి వెళ్ళిపోయాడేమో అని అనుకుని రూమ్ క్లీన్ చేసేస్తుంది. డ్రెస్ తీసుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. కాసేపటికి డోర్ కొడుతున్న శబ్దానికి డోర్ ఓపెన్ చేసిన బిందుకు ఎదురుగా కాఫీ కప్తో కనిపిస్తుంది అర్చన. అత్తమ్మ మీరా, లోపలికి రండి అంటూ పక్కకు జరుగుతుంది బిందు. బిందు రూమ్ని క్లీన్ చేయడం వల్ల మునుపటిలా నీట్గా ఉన్న రూమ్ని చూసి చిన్నగా నవ్వుకొని బిందుకి కాఫీ ఇస్తుంది అర్చన. మీకెందుకు అత్తమ్మ ఇంత శ్రమ, నేనే కిందకొచ్చేదాన్ని కదా అని అంటుంది బిందు. ఇందులో శ్రమ ఏం లేదు కానీ హిమాంష్ ఏడి, ఫ్రెష్ అవుతున్నాడా అని అడుగుతుంది అర్చన. అదేంటత్తమ్మ అలా అడుగుతున్నారు, ఆయన ఎందుకు ఇక్కడ ఉంటారు, ఈ పాటికి ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటారు కదా అని అంటుంది బిందు. అసలు హిమాంష్ ఉదయం నుంచి కిందకే రాలేదు, అలాంటిది ఆఫీస్కి వెళ్ళడం ఏంటి బిందు అని అడుగుతుంది అర్చన. రాకపోవడం ఏంటత్తమ్మా, నేను ఉదయం లేచేసరికి ఆయన గదిలో లేరని కంగారుగా చెబుతుంది బిందు. అవునా అని ఏదో తట్టి, నువ్వు కంగారు పడకు బిందు, వాడెక్కడున్నాడో నాకు తెలుసు, నేను చూసుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి బయటకు వెళ్తుంది అర్చన. అర్చన హిమాంష్ యొక్క పాత గది వైపు వెళ్తే ఆమెను అనుసరిస్తూ వెనకే వెళ్తుంది బిందు. తన వెనకే వస్తున్న బిందుని చూసి, హిమాంష్ని నేను తీసుకొని వస్తాను, నువ్వు వెళ్ళి కింద డైనింగ్ టేబుల్ మీద కిచెన్లో ఉంచిన టిఫిన్ సర్దుతుండు అని బిందు అని చెబుతుంది అర్చన. సరే అత్తమ్మ అని కిందకు వెళ్ళిపోతుంది బిందు. గది ముందుకు వెళ్ళి తలుపు కొడుతుంది అర్చన. ఎవరు అని గంభీరంగా వినిపిస్తుంది హిమాంష్ గొంతు. నేను అమ్మని అని చెబుతుంది అర్చన. వెంటనే డోర్ తెరుచుకుంటుంది. లోపలికి వెళ్ళి ఏం మాట్లాడిందో కానీ 10 నిమిషాల తర్వాత గదిలో నుంచి బయటకు వెళ్ళిపోతుంది అర్చన. ఒంటిగా వస్తున్న అర్చన చూసి ఆయనే రత్తమ్మ అని అడుగుతుంది బిందు. వస్తాడు, నీకు టిఫిన్ వడ్డించనా అని అడుగుతుంది అర్చన. వద్దత్తమ్మ, ఆయన మామయ్య వచ్చాక అందరం కలిసి ఒకేసారి కలిసి తిందాము అని అంటుంది బిందు. సరే నీ ఇష్టం అని సైలెంట్ అయిపోతుంది అర్చన. కాసేపటికి మేడ మీద నుంచి హిమాంష్, గదిలో నుంచి వంశీకృష్ణ ఒకేసారి వీళ్ళ దగ్గరకు వస్తారు. గుడ్ మార్నింగ్ మామయ్య అని చెబుతుంది బిందు. వెరీ గుడ్ మార్నింగ్ తల్లి అని చెప్పి కొడుకు వైపు చూస్తారు వంశీ గారు. ముఖాన్ని సీరియస్గా పెట్టుకొని కూర్చున్న కొడుకుని చూసి భార్య వైపు ఏమైంది అన్నట్లుగా చూస్తారు. తర్వాత చెబుతాను అని సౌండ్ బయటకు రాకుండా లిప్ మూమెంట్ ఇస్తుంది అర్చన. అది చూసి ఇంకేం మాట్లాడకుండా కూర్చుంటారు వంశీ గారు. బిందు నువ్వు కూడా కూర్చో, అందరికీ నేను వడ్డిస్తాను అని చెబుతుంది అర్చన. అలా ఎందుకత్తమ్మా, అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా, ఎవరికి ఏం కావాలన్నా తీసుకునేంత దగ్గరగానే ఉన్నాయి, మీరెందుకు మళ్ళీ వెయిట్ చేయడం, అందరం కలిసి తిందాము అంటుంది బిందు. సరే అని ముగ్గురికి వడ్డించి అర్చన కూడా పెట్టుకొని తింటుంది.
మామయ్య, నేను ఈ రోజు నుంచి హాస్పిటల్కి వెళ్ళొచ్చా అని అడుగుతుంది బిందు. నీ ఇష్టం బిందు, నీకెప్పుడు వెళ్ళాలనిపిస్తే అప్పుడు వెళ్ళు. హిమాంష్, ఇక నుంచి నువ్వే బిందుని హాస్పిటల్ దగ్గర డ్రాప్ చేసి పిక్ చేసుకో అని చెప్తారు వంశీ. సరే డాడ్ అంటాడు హిమాంష్. టిఫిన్ చేయడం అయిపోయాక షాపింగ్ మాల్లో కొన్న హ్యాండ్ బ్యాగ్ తీసుకుంటుంది బిందు. కార్ దగ్గరికి వెళ్తున్న బిందుని పిలుస్తుంది అర్చన. ఏంటత్తమ్మా అని అడుగుతుంది బిందు. ఇవి తీసుకో అని కొంత మనీ ఇస్తుంది అర్చన. ఇవి నాకెందుకు అత్తమ్మా అని అడుగుతుంది బిందు. ఖర్చులకు ఉంటాయి కదా, అందుకు తీసుకో. నీకు ఇవి సరిపోకపోతే ఈ కార్డులో 2 lakhs వరకు ఉంది అని ఒక కార్డు ఇచ్చి పిన్ నెంబర్ చెబుతుంది అర్చన. ఆల్రెడీ అమౌంట్ ఇచ్చి మళ్ళీ ఇదేంటత్తమ్మా అని ఇబ్బందిగా అడుగుతుంది బిందు. చెప్పాను కదా, అమౌంట్ ఏమైనా అర్జెంటుగా కావాలి అంటే నువ్వు ఇబ్బంది పడటం నాకు ఇష్టం లేదని చెబుతుంది అర్చన. అత్తమ్మ, మీరు ఏమనుకోను అంటే ఒకటి అడగనా అంటుంది బిందు. అడుగు బిందు అని అంటుంది అర్చన. ఇందులో నుంచి కొంత అమౌంట్ని యూస్ చేసుకోవచ్చా? అది కూడా నా కోసం ఒక మొబైల్ తీసుకోవాలనుకుంటున్నాను అందుకు అని అడుగుతుంది బిందు. వద్దు అంటుంది అర్చన. ఇంకేమనకుండా సరే అత్తమ్మ, ఇంకా నేను బయలుదేరుతాను అని ఎప్పటిలా నవ్వు ముఖంతోనే చెబుతుంది బిందు. అదేంటి, నేను వద్దన్నా నీకేం అనిపించలేదా బిందు అని అడుగుతుంది అర్చన. నేను అడగకముందే నా అవసరాలు తెలుసుకున్నారు, అలాంటిది అడిగిన వస్తువు వద్దన్నారు అంటే ఏదో ఒక రీజన్ ఉండుంటుంది కదా, అందుకే ఏమనుకోలేదని చెబుతుంది బిందు. బిందు చెప్పినది విని ఆమె నుదుటిన చిరుముద్దద్దుతుంది అర్చన. ఆ డబ్బు కన్నా అర్చన అంత ప్రేమగా ఇచ్చిన ముద్దే బిందు ముఖంలో నిజమైన సంతోషాన్ని తెచ్చిపెడుతుంది. నేను ఎందుకు వద్దన్నానంటే నిన్ననే నీకోసం కొత్త మొబైల్ని ఆర్డర్ చేశాడు హిమాంష్ అని చెబుతుంది అర్చన. నిజమా అని ఆశ్చర్యంగా అడుగుతుంది బిందు. సాయంత్రంకి ఫోన్ వచ్చేస్తుంది అని చెబుతుంది అర్చన. హో అని సరే అత్తమ్మ, ఇక నేను వెళ్తాను అని అంటుంది బిందు. వెళ్తాను కాదు, వెళ్ళొస్తానని చెప్పాలి అని చెబుతుంది అర్చన. అలాగే వెళ్ళొస్తానత్తయ్య అని చెప్పి ఇంటి నుంచి బయటకు వస్తుంది బిందు. ఏంటి ఇంత లేట్ అని అడుగుతాడు హిమాంష్. అత్తమ్మతో మాట్లాడుతున్నాను, సారీ అని చెబుతుంది బిందు. సరేలే వచ్చి కూర్చో అంటాడు హిమాంష్. సరే అని కార్ డోర్ ఓపెన్ చేసి హిమాంష్ పక్క సీట్లో కూర్చుంటుంది బిందు. సీట్ బెల్ట్ పెట్టుకో అని చెప్తాడు హిమాంష్. సరే అని సీట్ బెల్ట్ పెట్టుకుంటుంది బిందు. కార్ స్టార్ట్ చేసి ముందుకు పోనిస్తాడు హిమాంష్. Thanks అని చిన్నగా చెబుతుంది బిందు. ఎందుకు అని అడుగుతాడు హిమాంష్. నా కోసం మొబైల్ ఆర్డర్ చేశారంట కదా అందుకు అని చెబుతుంది బిందు. అమ్మ చెప్పిందా అని అడుగుతాడు హిమాంష్. హా అంటుంది బిందు. ఆ మొబైల్ నీకు యూస్ చేయడం వచ్చు కదా అని అడుగుతాడు హిమాంష్. మరీ ఎక్కువ ఏం కాదు, అలా అని పూర్తిగా రాకపోవడం కాదు, కొంచెం కొంచెం తెలుసు అని చెబుతుంది బిందు. సరేలే, ఆ మొబైల్ వచ్చాక అన్ని ఫ్యూచర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంటాడు హిమాంష్.
సరే అంటుంది బిందు. నీ హాస్పిటల్ టైమింగ్స్ ఏంటని అడుగుతాడు హిమాంష్. మార్నింగ్ 10 to 7 అని చెబుతుంది బిందు. అయితే నేను కరెక్ట్గా 7కి హాస్పిటల్ ముందు వెయిట్ చేస్తుంటాను, నువ్వు వచ్చేసేయ్ అని చెప్తాడు హిమాంష్. సరే అని మిమ్మల్ని ఒకటి అడగనా అంటుంది బిందు. అడుగు అంటాడు. ఎందుకు నా మీద కేరింగ్ చూపిస్తున్నారు అని అడుగుతుంది బిందు. కేరింగ్ చూపించడానికి కూడా రీజన్ కూడా కావాలా అని అంటాడు హిమాంష్. అలా అని కాదు, నేనంటే ఇష్టంతోనా లేకపోతే ప్రేమతోనా అని అడుగుతుంది బిందు. రెండూ కాదని చెబుతాడు హిమాంష్. రెండూ కాకపోతే ఇంకేంటి అని అయోమయంగా అడుగుతుంది బిందు. బాధ్యతతో అని చెప్తాడు హిమాంష్. వాట్ అని హిమాంష్ వైపు చూస్తుంది బిందు. ఎస్, నువ్వు నా భార్యవి, నిన్ను బాధ పెట్టకుండా చూసుకుంటాను అని మా డాడ్ విమలత్తకి మాటిస్తే నేను మా డాడ్కి మాటిచ్చాను, భర్తగా నీ ఇష్టాన్ని గౌరవిస్తాను అని చెప్తాడు హిమాంష్. అంటే ఇదంతా వాళ్లకు మాటిచ్చాడు కనుకే చేస్తున్నారు, నా మీద ఇష్టంతో కాదని అనుకుంటుంది బిందు. నువ్వు మాత్రం హిమాంష్ని ఇష్టపడుతున్నావా, ప్రేమిస్తున్నావా అని ప్రశ్నిస్తుంది బిందు మనసు. లేదని అంటుంది బిందు. మరి అలాంటప్పుడు ఎందుకు ఫీల్ అవుతున్నావు అని అడుగుతుంది మనసు. నేనేం ఫీల్ అవ్వడం లేదు, ఆయన ఎలా అయితే భర్తగా బాధ్యతగా నడుచుకోవాలనుకుంటున్నారో నేను కూడా అలానే భార్యగా ఒక మంచి కోడలిగా ఉంటాను అని అనుకుంటుంది బిందు. ఇంతలో బిందు అని పిలుస్తాడు హిమాంష్. ఈ 3 రోజుల్లో మొదటిసారిగా హిమాంష్ నోటి నుంచి తన పేరును వినడంతో అలానే చూస్తుంది బిందు. ఏంటి అలానే చూస్తున్నావు, హాస్పిటల్ వచ్చింది దిగు అని చెబుతాడు హిమాంష్. హో నేను గమనించలేదని చెప్పి డోర్ ఓపెన్ చేసి కిందకు దిగుతుంది బిందు. బిందు వైపు చూస్తాడు Himansh. Thanks for dropping me అని చెబుతుంది బిందు. ఈ thanks ఏం అవసరం లేదు, లోపలికి వెళ్ళని చెబుతాడు హిమాంష్. సరే అని చెప్పి బాయ్ చెప్పి ముందుకు వెళ్తుంది బిందు. బిందు వెళ్ళే వరకు అక్కడే ఉంటాడు హిమాంష్. ఎంట్రన్స్ వరకు వెళ్ళి ఒక్క క్షణం ఆగి వెనక్కి తిరిగి చూసి చిన్న స్మైల్ ఇస్తుంది బిందు. బదులుగా హిమాంష్ పెదవుల మీద చిన్న నవ్వు పుయ్యగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.